Welcome to Praja Chaitanya sir. Sir, great ఆంధ్రాలో వచ్చిన ఆర్టికల్స్ రెండు కూడా ఎట్లా చూడొచ్చు సార్? ఒక ఆర్టికల్ ఏమో కోటరీలో వాళ్ళే బాగుపడ్డారు అని చెప్పి రాశారు, రెండోదేమో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు లక్కీగా సీఎం అయ్యారు అనేది ఆర్టికల్స్ రెండింటిని ఎట్లా చూడొచ్చు సార్?
అంటే మనకు గ్రేట్ ఆంధ్ర ఒక పాపులర్ ప్రజాదరణ పొందినటువంటి మీడియా, వెబ్ మీడియా. అయితే వాళ్ళ హెడ్డింగ్లు, వాళ్ళ లోపల ఉన్న అంశాలు, దానికి తగిన ఆధారాలు అవి జోలికి మనం వెళ్ళలేం. కానీ సారాంశంగా చెప్పుకున్న కొన్ని అంశాల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రధానంగా రెండు అంశాలు ఆ మీడియాలో వచ్చింది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఒక కోటరీ ఉంది, వాళ్ళ వల్లనే సమస్యలు ఉన్నాయనేది ఒక అంశం. రెండు, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు యథాలాపంగా సీఎం అయిపోయాడు కానీ లాటరీ సీఎం, ఏదో అదృష్టవశాత్తు అయినట్టు, దాంతో నేను ఏకీభవించను. ఆ క్యాప్షన్ రాంగ్, బట్ దాంట్లో ఉన్న సారాంశం మాత్రం ఆలోచించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు లక్కీగా సీఎం అయిపోయాడు, మళ్ళీ అవుతాడో కాదో, మళ్ళీ లక్ కుదిరితే అవుతా లేదు, లక్కీగా ఏం కాలేదు, చాలా స్ట్రగుల్ చేసి ప్రజా ఉద్యమాలు నిర్మించి పర్ఫెక్ట్గానే సీఎం అవ్వాలని ఒక కన్స్ట్రక్టివ్గానే వెళ్ళాడు. కాబట్టి ఆ క్యాప్షన్ not suitable, but ఆయనలో చెప్పిన అంశాలు మాత్రం వైసీపీ సీరియస్గా ఆలోచించుకోవాలి. రెండు అంశాల్లో మొదటి అంశం, group of people, Jaganmohan Reddy గారి చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ మొత్తం కారణం అనేది పేర్లతో సహా రాశారు. అయితే ఇక్కడ దీనికి వాళ్ళు చాలా రోజుల నుంచి రాస్తున్నారు, కానీ దీనికి వాళ్ళు చెప్తున్న ఆధారం ఒక ప్రధానమైంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుల్లో ఒకరు. వారు ఈ 2 రోజులుగా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రగిరి ఎమ్మెల్యే పులిపర్తి నాని గారికి సంబంధించిన అంశాలపైన ప్రెస్ మీట్లు పెడుతూ యథాలాపంగా మేము మిమ్మల్ని అధికారంలో ఉన్నప్పుడు బాగా చూసుకున్నాము అని చెప్పే క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా హెల్ప్ చేశారు మీకు అనేది ప్రస్తావించారు. దీన్ని కేంద్రంగా చేసుకొని వారు రాసినట్టుగా నాకు అనిపించింది. భాస్కర్ రెడ్డి గారు చెప్పింది నిజమా, సుధా గారు చెప్పింది నిజమా, గ్రేట్ ఆంధ్రలో రాసింది నిజమా అబద్ధమా పక్కన పెడితే, ఒక ఆందోళన కలిగించే అంశం కిందికి పైకి జగన్మోహన్ రెడ్డి గారికి ర్యాపో లేదు, ఒక ప్రొఫెషనల్ పొలిటికల్ పార్టీ సిస్టమ్ వైసీపీలో లేదనేది మాత్రం ఖచ్చితంగా ఆ వార్త చదివితే గానీ జరుగుతున్న పరిణామాలు బట్టి అర్థమవుతుంది. నేను స్వీయ ఎక్స్పీరియన్స్ చెప్తాను. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా తెలుగు అకాడమీని జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి కేటాయించారు. ఎవరు అడగలేదు, మేము కూడా అడగలేదు. విద్యా కేంద్రం కాబట్టి ఇక్కడికి వస్తే బాగుంటుందని. దాంతోపాటు 5 ఎకరాల స్థలం ఇమ్మని చెప్పి కలెక్టర్కి ఆదేశాలు కూడా జగన్ గారే ఇచ్చారు.
120 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వంతో కొట్లాడి మన వాటాగా తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి 120 కోట్లు నిధులు తీసుకొచ్చారు. 5 ఎకరాల స్థలం ఉచితంగా ఇమ్మని చెప్పారు. ఎవరు కోరకుండా తిరుపతికి తెలుగు అకాడమీ కార్యాలయాన్ని కేటాయించారు. కానీ ఆచరణలో అధికార వ్యవస్థ దానికి ఉల్టాగా పనిచేసింది. తిరుపతిలో ఉండనీయకుండా ఎన్ని చేయాలో అన్నీ చేసినారు. చాలా ఘోరంగా ప్రవర్తించారు. ఈ విషయాన్ని రాయలసీమ పేరుతో పనిచేస్తున్న నాలాంటి వాళ్ళు రాయలసీమ మేధావుల ఫోరంగా చాలా ప్రయత్నం చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు సదుద్దేశంతో ఇచ్చిన దాన్ని కింద అడ్డుకుంటున్నారు, జరగట్లేదు, ఇది మీకు నష్టం కదా అని చెప్పడం కోసం మళ్ళీ రాయలసీమ కూడా తిరుపతి కూడా ఒక ఇన్స్టిట్యూట్ వస్తున్నా నేను గట్టిగా ప్రయత్నించాను. నాలాంటి వాడు 1 year ప్రయత్నించినా మవలగాల. చివరకు బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే అప్పుడు అధికార యంత్రాంగం స్పందించి వచ్చి పోయింది. అంటే ప్రపంచం దృష్టిలో మాలాంటి వాళ్ళ మీద ఉన్న ముద్ర జగన్మోహన్ రెడ్డి మనుషులని. కానీ ఆచరణలో ఒక ప్రజా సమస్యను చెప్పుకోవడానికి 1 year అయినా మాలాంటి వాళ్ళకి కూడా సాధ్యం కాలేదు. ఇది పెద్ద బలహీనత కదా వైసీపీకి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాలు లేవు కాబట్టి సమస్యను ఆయనకి చెప్తే బాగుంటుంది అనుకో, చెప్పకపోతే ప్రెస్కి చెప్పేసాం, దాంతో మా పని అయిపోయింది. కానీ జగన్ని నమ్ముకున్నటువంటి శ్రేణులకు కూడా ఇట్లాంటి పరిస్థితి వస్తే ఏం కావాలి? ఎక్కడ అడ్డుగోడలు ఉన్నాయి? జగన్ గారు స్వయంగా ఏర్పాటు చేసుకున్న అడ్డుగోడలా లేదా చుట్టూ ఉన్న వాళ్ళ సమస్య అనేది పరిశీలించుకోవాలి. నేను ఫలానా ఫలానా వ్యక్తులు కారణంగా జగన్ గారు ఇట్లా అవుతున్నారనే వారి ఆరోపణలు నేను చేయదలుచుకోలేదు, నా దగ్గర ఆధారాలు లేవు. కానీ ఏదో గ్యాప్ అయితే ఉంది. మీరు సృష్టించుకున్న గ్యాపా లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళు సృష్టించిన గ్యాపా అనేది మాత్రం జగన్ గారు ఆలోచించుకోవాలి. లేకపోతే జగన్ గారికి ఇట్లాంటి నిజాలు కూడా తెలిసే అవకాశం లేదు. ప్రజా సమస్యలు తెలియనప్పుడు ఇంకా పార్టీలో ఉన్న అంతర్గత సమస్యలు ఎట్లా తెలుస్తాయి? ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బహిరంగ మాట్లాడుతున్న విషయాలు కానీ ఇవన్నీ చూసినప్పుడు ఒక రాజకీయ పార్టీలో జరగకుండా పరిణామాలు వైసీపీలో జరిగినాయి అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో చెప్పినటువంటి వాస్తవాలు దృష్టిలో పెట్టుకొని ఒక ప్రపంచానికి ఒక మెసేజ్ అయితే ఇవ్వాలి, మొదటి అంశం. రెండో అంశం, జగన్మోహన్ రెడ్డి గారు రాసింది జగన్మోహన్ రెడ్డి లక్కీగా సీఎం అయ్యాడు. దీంతో నేను యాక్సెప్ట్ దీని ఆ క్యాప్షన్ not suitable. Jaganmohan Reddy గారు పోరాడి సాధించుకున్నాడు, నాకు ఎలాంటి సందేహం లేదు. కష్టపడ్డాడు, లక్కీగా కాలేదు. రేపు కూడా కష్టపడితే ముఖ్యమంత్రి అవుతాడు. పాయింట్ ఏంటంటే వాళ్ళు రాసిన దాంట్లో కాన్సెప్ట్ ఆలోచించుకోవాలి. ప్రధానంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే సోషల్ మీడియా కేంద్రంగా మాట్లాడారు. సోషల్ మీడియా అనేది వైసీపీలో సరిగ్గా లేదు. వైసీపీలో సోషల్ మీడియా 70% మంది నియమించుకున్న వాళ్ళు, 20% మంది పొలిటికల్ ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు అని. ఇది కరెక్ట్. 20% 70% నాకు తెలియదు, కానీ ఎప్పుడు కూడా పొలిటికల్ పార్టీలో పనిచేయాల్సింది టెక్నికల్ ప్రొఫెషనలిస్టులు పనికిరారు. టెక్నికల్ ప్రొఫెషనలిస్టులు మనం చెప్పిన పని ఎఫెక్ట్గా చేస్తారు. కానీ పొలిటికల్ ప్రొఫెషనలిస్టులు చెప్పిన పని ఎఫెక్ట్గా చేయకపోవచ్చు, కానీ పాలిటిక్స్ కరెక్ట్గా చేస్తారు. పాలిటిక్స్లో ఎప్పుడు కూడా పొలిటికల్ ప్రొఫెషనలిస్టులు కావాలి. టెక్నికల్ ప్రొఫెషనలిస్టు మనం చెప్పిన పని చేస్తారు. రాజకీయాల్లో చెప్పిన పని చేస్తే ఏం కుదరదు. ఎందుకంటున్నానంటే ఒక ఘటన జరిగితే ఆ ఘటన రాజకీయంగా ప్రత్యర్థి మీద ఎట్ట దాడి చేయాలి, తనకు అనుకూలంగా ఎట్ట మార్చుకోవాలి, ఒక రాజకీయ విధానం కానీ ఒక సమస్య కానీ ఏదైనా సరే దాన్ని పొలిటికల్గా ఎట్ట కన్వర్ట్ చేయాలి, తన రాజకీయ ప్రత్యర్థిని ఎట్ట కార్నర్ చేయాలి, తనకెట్ట ఉపయోగించుకునేది టెక్నికల్ ప్రొఫెషనలిస్ట్ చేయలేరు, పొలిటికల్ ప్రొఫెషనలిస్టులే చేస్తారు.
ఆ పొలిటికల్ ప్రొఫెషనలిస్టులు 2014 నుంచి 19 వరకు వైసీపీకి చాలా బాగా ఉపయోగపడ్డారు. అది వైసీపీకి ఉపయోగపడాలని కాదు, ఆ ఉన్న తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం కావచ్చు, రాజశేఖర రెడ్డి మీద ప్రేమ కావచ్చు, జగన్ మీద అభిమానం కావచ్చు, సమస్య మీద ప్రేమ కావచ్చు. ఈ ప్రొఫెషనలిస్టులు చేసిన దాన్ని ఎఫెక్టివ్గా ముందుకెళ్ళింది, అది వైసీపీకి లాభపడింది. కానీ 19 నుంచి 24 వరకు ఎవరైతే పొలిటికల్గా వివిధ సమస్యలపై మీకు అనుకూలంగా మాట్లాడారో, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా, వాళ్ళ ఊరిని మీరు దగ్గర చేర్చలేదు. దాని ఫలితంగా ఏమైంది, వాళ్ళు సైలెంట్ అయిపోయినారు. అధికారంలో ఉన్న వాళ్ళు సమర్థించడానికి కుదరదు. మీరు పెట్టుకున్నటువంటి ఈ టెక్నికల్ ప్రొఫెషనలిస్టులు ఎవరైతే మీరు పెట్టుకున్నారో వాళ్ళు చెప్పే పని చేస్తారు, వాళ్ళు చెప్పేది ఏమీ లేదు, వాళ్ళు చేసేది ఏమీ లేదు. అందువల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత చతికిల పడిపోయింది వైసీపీ సోషల్ మీడియా. కారణం ఏంటంటే మీరు ఎంచుకున్న మార్గం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ విషయాల్లో వైసీపీ ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చినారు. ప్రతిపక్షంలో ఇప్పుడు ఈ ప్రొఫెషనల్ పొలిటికల్ వాళ్ళు ఉంటారు. ఈ ప్రొఫెషనల్ పొలిటికల్స్ ఎవరైతే పాలిటిక్స్ కా ఇంట్రెస్ట్ ఉండి సమాజ హితం, మీరంటే అభిమానం, రాజశేఖర రెడ్డి అభిమానం, చంద్రబాబు అంటే వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైతే గతంలో పనిచేశారో, మీకు ఉపయోగపడ్డారో వాళ్ళు ఇప్పుడు మీతో పనిచేయడానికి సిద్ధపడరు. కారణం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు వ్యవహరించిన తీరు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భిన్నంగా ప్రవర్తిస్తున్నారు, మళ్ళీ రేపు అధికారంకి వచ్చినా అదే చేస్తారు అనే భయంతో వాళ్ళు దూరంగా ఉన్నారు. ఎవరు సోషల్ కన్సెప్ట్ ఉన్న కొంతమంది మాట్లాడచ్చు, కానీ జనరల్గా మాట్లాడరు. మీరు నియమించుకున్న వాళ్ళు ఇంకా నియమించుకుని నడపలేరు, ఎందుకంటే అధికారం చేతిలో లేదు. అంటే రెండింటికి ఇబ్బంది వస్తుంది. ఒకవేళ నియమించుకున్న వాళ్ళు చేసేది ఏమీ లేదు, చేయగలలేరు. వాళ్ళు అంతా షేర్లు చేసేవాళ్ళు, వీడియో కటింగ్లు చేసేవాళ్ళే కానీ ప్రొఫెషనల్ పొలిటికల్ పొలిస్టులు చేసే పనులు వాళ్ళు చేయలేరు. ఇది ఆ గ్రేట్ ఆంధ్రలో రాసిన ఆ కాన్సెప్ట్ కరెక్ట్. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తంగా రెండు చూసినప్పుడు నాకు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ఉల్టాగా నడపాల్సిన అవసరం అయితే ఉంది. 2014 నుంచి 19 కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ ఒంటరిగా పార్టీని ప్రారంభించినప్పటి నుంచి 14 అపోజిషన్ లీడర్, 19 అధికారంకి వచ్చే ఈ 10 ఏళ్ల పాటు మీ వెనకాల జనం నడిచారు, క్యాడర్ నడిచారు. కానీ వాళ్ళు అధికారంకి వచ్చిన తర్వాత ఆ క్యాడర్ మిమ్మల్ని కలవలేకపోయారు. కారణాలు ఏమైనా కావచ్చు, మీ పరిమితుల పక్కన వాళ్ళ కారణాలా నాకు తెలియదు. ఎమ్మెల్యేల కారణాలు ఇంకా ఘోరం. ఎమ్మెల్యేలే మామూలు పాత్ర పోషించలేదు వైసీపీలో, క్యాడర్ని చాలా ఇబ్బంది పెట్టారు. అట్లాంటి వాళ్ళ కారణమా మీకు దూరం అయినారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో వచ్చారు, ఇప్పుడు మళ్ళీ కష్టపడతారు. బట్ మళ్ళీ రేపు అధికారంకి వచ్చినప్పుడు అదే కదా జరుగుతుందనే భయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ముందున్న సవాలు ప్రజల్ని తన వైపు తిప్పుకోవడం కాదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రజలు ఆయనకు 40% ప్రజలు ఆయనతో ఉన్నారు. చంద్రబాబు గారిని కొంతమందిని కొట్టి మీ దగ్గర పంపిస్తారు, ఆ ఇబ్బంది ఏం లేదు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కొంతమందిని మీకు పంపిస్తుంది, ఆల్రెడీ మీతో కొంతమంది ఉన్నారు. ఓట్లకు ప్రాబ్లం లేదు. సమస్యల ఓటర్లకి పార్టీకి అనుసంధానం చేసే బ్యారేజీలు ఎవరైతే క్యాడర్ ఉన్నారో వాళ్ళ విశ్వాసం పొందడమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రధాన టాస్క్. పొందడానికి ఉన్న ఆటంకం ఏంటంటే ఆ విశ్వాసాన్ని కోల్పోయారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూశారు, అధికారం వచ్చినాడు. మళ్ళీ ఏమవుతుంది, ఇప్పుడు ప్రతిపక్షం మళ్ళీ అధికారంకి వస్తారు మహా అంటే. కానీ అధికారంలో ఉన్నప్పుడు మీ మోడల్ చూశారు, ఆ మోడల్ కాదు జగన్ అనేది నిరూపించుకోవాల్సిన బాధ్యత జగన్ గారిది. ఇది చాలా పెద్ద టాస్క్ జగన్ గారికి. ప్రజల్ని ఓటర్లను సంపాదించడం జగన్ గారికి టాస్కే కాదు. 40% ఇంకో 8% ఓట్లు వస్తే జగన్ గారు గెలిచిపోతారు. ఆ 8% మందిని అధికార పార్టీ పంపిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ సమస్యలు దాన్ని ఓటింగ్ వరకు తీసుకెళ్లి అధికారం నిలబెట్టే శ్రేణులు, పార్టీని నిలబెట్టాల్సిన శ్రేణులు ఎవరు? ఆ శ్రేణుల విశ్వాసాన్ని పారుగొల్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ముందున్న టాస్క్. ఈ రెండు గ్రేట్ ఆంధ్రలో వచ్చిన దాన్ని ఆధారంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సమీక్ష చేసుకోవాలి. అయితే దీని సమీక్ష నుంచి బయటికి రావాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యేలను ముఖ్యమైన నాయకులను పంపిస్తే శ్రేణులు విశ్వాసం పొందలేరు, మళ్ళీ నటిస్తారు. కారణం ఏంటంటే వీళ్ళే కదా మీకు శ్రేణులు గ్యాప్ కావడానికి ఎమ్మెల్యేల వ్యవహార శైలి, కొంతమంది నాయకత్వ వ్యవహార శైలి మిమ్మల్ని కారణం ఏమైనా గ్యాప్ వచ్చేసింది. వాళ్ళే మళ్ళీ పంపించారు, కారణమైన వాళ్ళు మళ్ళీ పంపిస్తే వాళ్ళు నటిస్తారు, ఈ ఇంకింతేలే అనుకుంటారు. కాబట్టి ఈ గ్యాప్ని ఎలా సరిదిద్దుతారు జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. నాలాంటి వాళ్ళు చెప్పదలుచుకుంది, ఇప్పుడు ఉండే వాళ్ళని తీసేవాళ్ళు, ఆయన్ని తీసేవాళ్ళు, ఈయన్ని తీసేవాళ్ళు రాజకీయాల్లో మంచిది కాదు. ఎవరిని తీయాల్సిన అవసరం లేదు, అందరినీ ఉపయోగించుకోవాలి. వాళ్ళే కారణం కూడా అయ్యిండకపోవచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఇంకా మిమ్మల్ని అభిమానించే వాళ్ళని మీ టీంలో చేర్చుకోండి. ఇప్పుడు ఒక 10 మంది ఉన్నారు, ఇంకో 10 మందిని చేర్చుకుంటే సమస్య పరిష్కారం అయిపోతుంది. మీ దగ్గర పోయే వాళ్ళు వాళ్ళ దగ్గర పోతారు, కొత్త వాళ్ళ దగ్గర, అందరి దగ్గరకు పోయే వ్యవహారం అక్కడ నడవాలి ఆఫీసులో. ఆ రకంగా వైసీపీ వాళ్ళు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ కావాలి. ఖచ్చితంగా గ్రేట్ ఆంధ్రాలో ఉన్నటువంటి రెండు ఆర్టికల్స్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. జగన్ లక్కీ సీఎం ఆ పాయింట్లో నేను విభేదిస్తాను, కానీ అందరి then ఆ రెండు ఆర్టికల్స్ లో వచ్చిన వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మార్చుకుంటే 2029లో జగన్ గారు గెలవడం అనేది చాలా సులభం. కానీ యాక్టివైజ్ చేయకుండా ఇట్లే కానీ నడిపితే మాత్రం వాళ్ళంతటా వాళ్ళే వస్తారనుకుంటే మాత్రం అంత సులభం కాదన్న విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి.
అంటే మార్పులు చేర్పులు చేయాలని మీరు ఏమన్నా సజెస్ట్ చేస్తున్నారా సార్, లేకపోతే పాత టీంనే కంటిన్యూ చేయాలనుకుంటున్నారా? పాత టీము ఎవరు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా మళ్ళీ పట్టించుకోలేదు కదా కార్యకర్తల్ని, అది ఇప్పుడు ఎట్లా పట్టించుకుంటుంది అంటారు?
అని నేను అంటున్నది శ్రేణులు రెండు రకాలుగా దూరం అయ్యారు. ఒకటి, మీరు ఎంపిక చేసిన వాళ్ళు ఇద్దరు, ఒకటి పార్టీ హెడ్ క్వార్టరు, రెండోది మీరు నియమించినటువంటి ఎమ్మెల్యేలు. వీళ్ళిద్దరే క్యాడర్ను చూసుకోవాల్సింది. కారణాలు ఏమైనా సరే వీళ్ళిద్దరూ క్యాడర్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఇద్దరు అంటే మనుషులు కాదు, ఎమ్మెల్యేలు, పార్టీ హెడ్ క్వార్టర్లో ఉన్న నాయకులు పార్టీ శ్రేణుల విశ్వాసాన్ని పొందడంలో విఫలమైనారు, అదొక వాస్తవం. రెండు, మీరు కలవకపోవడం, మీరే నిర్ణయించుకున్నారా కలవకూడదని, ఈ ఎమ్మెల్యేలు లేదా పైన ఉన్నవాళ్ళు కలవకుండా వద్దనుకున్నారా అనేది మీరు తేల్చుకోవాల్సిన విషయం. మా దగ్గర ఆధారాలు లేవు. కానీ పాయింట్ ఏంటంటే ఆ గ్యాప్ అయితే ఉంది. ఉదాహరణకు నేను తిరుపతి చెప్తాను, నేను తిరుపతిలో ఉంటాను కాబట్టి. నేను రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు దూరంగా చూశాను, నేను విద్యార్థి నాయకుడు ఉన్నాను. రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, వీళ్ళందరినీ చూసాం. తిరుపతి ఎయిర్పోర్ట్కి ఏ ముఖ్యమంత్రి వచ్చినా పొలోమని పదుల సంఖ్యలో తోపులాటలు ఇవన్నీ జరిగేటివి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడో పోతాడో ఎవరికి తెలియదు. కరెక్ట్గా ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే వారసులు, వీళ్ళు తప్ప ఎయిర్పోర్ట్కి ఎవరు రారు. వాళ్ళు రాలేదా? వాళ్ళు రానియట్లేదా? ఇదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మపరిశీలన చేసుకోవాలి కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్యాప్ అయితే ఉంది. ఆ గ్యాప్ని ఆయన గ్యాప్ కారణం శ్రేణుల దృష్టిలో ఎమ్మెల్యేలు పార్టీ హెడ్ క్వార్టర్, మీరు కారణం అనుకోవట్లా, అదొక అదృష్టం. కాబట్టి వాళ్ళిద్దరిని మళ్ళీ పంపించినారంటే ఆ ఎమ్మెల్యేలని, ఆ క్యాడర్, ఆ నాయకత్వాన్ని పార్టీని వదిలి ఎవరు పోరు, నటిస్తారు. వీళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అది పెద్ద చాలా ప్రమాదం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తనే కలవాల్సిన పరిస్థితి, ఎందుకంటే తను సృష్టించుకున్న సమస్య ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి గారే మార్పు రావాలి. అయితే మీరు ప్రశ్నించినట్టు ఫలానా ఎక్స్ని తీసేయాలి, వైని తీసేయాలి అనేది నేను రాజకీయాల్లో కరెక్ట్ కాదు. ఇప్పుడున్న వాళ్ళందరూ కొనసాగాల్సిందే, ఉంటారు, ఉండాలి కూడా. మార్పు చేయాల్సిందల్లా ఏంటంటే ఇంకొక 10 మందిని, ఉదాహరణకు మీ దగ్గరికి రాలేను, ఇంకొకరి దగ్గరకు పోయే యాక్సెస్ నాకు ఉండొచ్చు, అట్లా యాక్సెస్ ఇవ్వండి. ఇప్పుడు నలుగురు ముగ్గురు విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఇట్లా నలుగురు ఐదుగురు మీతో పాపులర్గా ఉన్నారు. వాళ్ళ దగ్గరకు పోలేకపోయిన వాళ్ళు ఇంకొక 10 మందిని చేర్చుకోండి అదే హోదాలో, ఆ 10 మందితో కూడా రివ్యూ చేయండి. అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర పోవడం వీళ్ళ దగ్గర పోతారు. అట్లా బహుముఖంగా పోవడం వల్ల మీకు సమాచారం వస్తుంది. బహుముఖ నాయకత్వం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఎందుకంటే గ్రూపులు వస్తాయి, కానీ నిజాలు మీకు తెలుస్తాయి. రాజశేఖర రెడ్డి గారు బహుముఖ నాయకత్వాన్ని అమాయకంగా ప్రోత్సహించాల, చంద్రబాబు నాయుడు గారు బహుముఖ నాయకత్వాన్ని అమాయకంగా ప్రోత్సహించాల. కొన్ని సమస్యలు వస్తాయి, గొడవలు వస్తాయి, కానీ అర్జెంట్లో ఆల్టర్నేటివ్ లీడర్ తయారవుతాడు, మీకు నిజాలు చెప్తారు. కాబట్టి ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మార్చుకుంటే మంచిది. కానీ మార్చుకోకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఈదులోకి రావడం అంటే పబ్లిక్ లో పోవడం కాదు. క్యాంప్ ఆఫీసులోనే కూర్చుంటారా, పులివెందుల్లో కూర్చుంటారా, వినుకొండ పోయినట్టు పోతారా, అది మీ ఇష్టం, మీ భద్రత అవన్నీ మీరు చూసుకోవాలి. బట్ మిమ్మల్ని కలవడానికి విస్తృతమైన అవకాశాలు మాత్రం యంత్రాంగానికి ఇవ్వాలి. అలా ఇస్తే మాత్రం ఖచ్చితంగా మంచి భవిష్యత్తు జగన్ గారికి ఉంటుంది. అది ఇవ్వకపోతే మాత్రం ఒక ప్రమాదకర పరిస్థితిలో జగన్ గారు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.